హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు పెన్షనర్లందరికీ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టరేట్ల వద్ద పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదున సమస్యల సాధన కొరకు ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చారండి. పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి. చట్టబద్ధమైన పెన్షనర్స్ హక్కులను కాలరాయాలనుకోవటం అమానుషం. State government pensioners association A P Amaravati Guntur రాష్ట్ర అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకి అన్ని జిల్లాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి ఒకటి వరకు కూడా ధర్నా నిర్వహించడం అయితే జరుగుతుందండి. జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రం అందజేయాల్సి అయితే ఉంటుంది. ఇక పదహైదవ తేదీ ఉదయం పది గంటలకు నేరుగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు స్వచ్ఛందంగా ఉద్యమ స్ఫూర్తితో తరలి రావాలండి. ఇక డిమాండ్లు వచ్చేసి మొదటిది వ్యాలిడేషన్ అండి. సవరణ బిల్లును రద్దు చేయాలి. ఇది కేంద్ర ఆర్థిక బిల్లులో భాగంగా పెన్షనర్లను పేమెంట్ కమిషన్ పరిధి నుండి తొలగించడానికి ప్రవేశపెట్టబడింది. ఇక రెండవది పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేయాలి. మూడవది ఎనిమిదవ కేంద్ర పే కమిషన్ లాభాలను కలిగించే విధంగా రాష్ట్ర పే కమిషన్ను ఏర్పాటు చేయాలి. ఉద్యోగులకి పెన్షనర్లకి కేంద్రంలో ప్రతి పది సంవత్సరాలకి, రాష్ట్రాల్లో ప్రతి ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి పే రివిజన్ తప్పనిసరిగా అమలు చేయాలి. నాలుగవది డిఏ బకాయిలు చెల్లించాలండి. ఐదవది వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం మద్దతుతో ఓ సమగ్ర ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టాలి. దాంతో పెన్షనర్లు, ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులకి హాస్పిటల్లో క్యాష్లెస్ చికిత్స లభించాలి. ఆరవది రైల్వే మరియు విమాన టికెట్లలో సీనియర్ సిటిజన్ రాయితీలను తిరిగి అమలు చేయాలి. ఏడవది కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల నుండి తగ్గించి పదకొండు సంవత్సరాలుగా అమలు చేయాలి. పై డిమాండ్స్ అన్నీ కూడా దేశవ్యాప్త డిమాండ్స్ కాగా మన రాష్ట్రంలో మన డిమాండ్స్ ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఏపీలో ముఖ్యంగా ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి ఇవ్వవలసినటువంటి అరియర్లు ప్రభుత్వం చెల్లించే ఏర్పాటు చేయాలి. చాలామంది పెన్షన్లు ఈ అరియర్లు చూడకుండానే కాలం చేయడం చాలా విచారకమండి. ఇక అదేవిధంగా ఒకటి ఏడు పద్దెనిమిది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో రిటైర్ అయిన వారికి ఎన్హాన్స్మెంట్ ఆఫ్ ఈఎల్ రిఫరెన్స్ డిఫరెన్స్లో చెల్లించేదానికి ఉత్తర్వులు ఇవ్వాలి. పదకొండవ పిఆర్సీలో గ్రాట్యుటీ చెల్లింపు పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి కాక పిఆర్సీ అమలు తేదీ ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి అమలు చేయాలి. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ డెబ్బై సంవత్సరాల నుండి వంద సంవత్సరాల వరకు అన్ని స్టేజ్లోనూ తెలంగాణ వారితో సమానంగా రివైవ్ చేయాలండి. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కొరకు వయస్సు నిర్ధారణ సంవత్సరాలు నిండిన తర్వాత కాక సంవత్సరం రాగానే ఇచ్చే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలి. ఉదాహరణకి అరవై తొమ్మిది నుండి డెబ్బై రాగానే డెబ్బైవ పుట్టినరోజు నాటికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలి. ప్రస్తుతం డెబ్బై నుండి డెబ్బై ఒకటి వచ్చిన తర్వాత మాత్రమే ఇస్తున్నారండి.
ఇక కుటుంబ పెన్షన్ సంబంధించిన మూడు వందల పదహైదు జీవోకు అవివాహిత, విడో, డైవర్సీ కుమార్తెలు కుటుంబ పెన్షన్ పొందుటకు సర్వీస్ పెన్షన్ బ్రతికుండగా ఆధారపడి ఆయన కాలం చేసే నాటికి ఫ్యామిలీ పెన్షన్ లేనప్పుడు మాత్రమే వర్తిస్తుంది అని ఇచ్చిన సవరణ ఉత్తర్వులు రద్దు చేయాలి. ఇక ఫ్యామిలీ పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ మరియు అకౌంట్స్ వారి ద్వారా పుట్టిన తేదీ తగిన ఆధారంతో ఎస్టీఓలు నమోదు చేసే విధంగా అమలు మరియు ఆ పుట్టిన తేదీ ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ మంజూరు చేసే విధంగా యూనిఫామ్ లాగా ఉత్తర్వులు ఇవ్వాలి. చాలామంది ఫ్యామిలీ పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు విషయంలో వారి పుట్టిన తేదీ సక్రమ నమోదు కాకపోవడం వల్ల సంవత్సరాల తరబడి జాప్యం కలిగి నష్టపోతున్నారండి. దీనిని మన అసోసియేషన్ తరపున సబ్ ట్రెజరీ అధికారులకి తగిన ఆధారాలు చూపి సరి చేయమని కోరినప్పుడు కొంతమంది ఎస్టీఓలు సరిచేసి సిఎఫ్ఎంఎస్లో వారి చెల్లింపులకి బిల్ చేసి పంపుతున్నారు. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నుంచి వారికి అరియర్లు కొంతమంది ఎస్టీఓలు అప్రూవ్ చేసి సిఎఫ్ఎంఎస్ ద్వారా బిల్లులు చెల్లింపులు చేస్తున్నారండి. కానీ చాలామంది ఎస్టీఓలు మాకు సరైన ఉత్తర్వులు లేవు కాబట్టి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు అరియర్లు చెల్లింపులు మా పరిధిలోనివి కావు అని చెప్పి చేయకపోవడం వల్ల ఫ్యామిలీ పెన్షనర్స్ చాలా పెద్ద మొత్తాన్ని నష్టపోతున్నారండి. కొంతమంది ఎస్టీఓలు ఆమోదించడం, కొంతమంది ఆమోదించకపోవడం అయోమయంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ మరియు అకౌంట్ శాఖ వారి ద్వారా పుట్టిన తేదీ తగిన ఆధారాలతో ఎస్టీఓలు నమోదు చేసే విధంగా మరియు ఆ పుట్టిన తేదీ ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ మంజూరు చేసే విధంగా యూనిఫామ్ లాగా ఉత్తర్వులు అయితే ఖచ్చితంగా యూనిఫామ్ లాగా ఖచ్చితంగా ఉత్తర్వులు అయితే వీరికి పదకొండవ పిఆర్సీ ప్రకారం రావాల్సిన అరియర్స్ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నుండి మంజూరు చేయాలండి. ఇక కోవిడ్ సమయంలో మెడికల్ వైద్యం చేయించుకోవటానికి చాలా హాస్పిటల్స్ పర్మిషన్ అయితే ఇవ్వటం జరిగింది. అలా వైద్యం చేయించుకున్న వారి మెడికల్ రియంబర్స్మెంట్కు దరఖాస్తు చేయగా ఈహెచ్ఎస్ నుంచి మంజూరు ఉత్తర్వులు రావటం జరిగింది. కానీ ట్రెజరీ వాళ్ళు ఆ బిల్లులు చెల్లించుటకి ప్రత్యేకంగా ప్రభుత్వం అనుమతి కోరుచున్నారు. ఈ విషయమై అన్ని జిల్లాల్లోనూ బాధితులు ఉన్నారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలండి. ఇక ఈహెచ్ఎస్ కార్డులపై నగదు రహిత వైద్యం అన్ని వ్యాధులకు వర్తించే విధంగా అమలు చేయాలి. ఈహెచ్ఎస్ కార్డులపై ఇప్పుడున్న ఆర్థిక పరిమితి రెండు లక్షల పరిధిని ఐదు లక్షలకు పెంచాలి. ఇక పెన్షనర్స్ సమస్యల సాధన కొరకై కేవలం పెన్షనర్స్తో పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదున మన రాష్ట్రంలోనే కాక దేశవ్యాప్తంగా జిల్లా స్థాయిలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా నిర్వహించడం అయితే జరుగుతుందండి. ఇక రెండవ దశలో అంటే పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేపట్టనున్నారు. ఇక దీనిలో రాష్ట్ర నాయకులు, ముఖ్య నాయకులు నాయకులు అయితే పాల్గొంటారండి. ఇంకా ఇంటర్మీడియట్ విద్యా పెన్షనర్స్ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా అరియర్లు ప్రభుత్వం చెల్లించే విధంగా ఏర్పాటు చేయాలి. చాలామంది పెన్షన్లు ఈ అరియర్లు కళ్ళ చూడకుండానే కాలం చేస్తున్నారు కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం పరిష్కరించే విధంగా ఇప్పుడైతే ఉద్యమ కార్యాచరణ అయితే మొదలైందండి. ఇది పెన్షనర్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. వారి హక్కులను సాధించుకోవటానికి ఈ విధంగా ధర్నాలు అయితే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ పెన్షనర్స్కి సంబంధించిన విషయాన్ని మీ తోటి పెన్షనర్స్కి అయితే షేర్ చేయండి వీడియోని, వారికి కూడా యూజ్ అవుతుంది. అందరూ కలిసి ఉద్యమిస్తేనే మనకు రావాల్సినటువంటి అన్నీ మనకైతే రావటం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.